ఓం నమః శివాయ. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మనం మిథునం రాశి గురించి, ఆ రాశి ఫలాల గురించి మనం తెలుసుకుందాం. మిథునం రాశి మృగశిర 3 4, 2 రాజపూజ్యం 4 అవమానం 3. శ్రీ విశ్వావాసు నామ సంవత్సరంలో మిథున రాశి వారు ఆస్తులు పెంపొందించుకుంటారు. ఉద్యోగ వ్యాపారాల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది. విదేశీ గమన ప్రయాణాలు ఫలిస్తాయి. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. కళాకారులు, పత్రికలు, టెలివిజన్, న్యాయవాదులు, జడ్జీలకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో నైపుణ్యంతో వ్యవహరించి లాభాలు, మంచి పేరు తెచ్చుకుంటారు. అలాగే వైద్యం, అంతరిక్ష పరిశోధన రంగాల్లో ఉన్నవారికి అనుకూలం. ఆదాయం పెంపొందించుకుంటారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. గురువు ఈ ఏడాది వ్యయస్థానంతో పాటు మీ జన్మస్థానాల్లో సంచారం చేస్తాడు. ఫలితంగా విద్య, న్యాయ, రాజకీయ, సినీ రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. విలాసాలకు ఖర్చులు కూడా అధికం. దూర ప్రయాణాలకు అనుకూలం. విద్యార్థులు, పరిశోధకులకు అనుకూల సమయం. కొత్త పరిచయాలు లభిస్తాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆస్తిపాస్తులు పెంపొందించుకుంటారు. నవంబర్ 12 నుంచి మార్చి 10వ వరకు గురువు వక్రించినందున ప్రయాణంలో జాగ్రత్తలు వహించాలి. ఆర్థిక విషయాల్లో ఆచితూచి ముందు అడుగు వేయాలి. కొత్త పరిచయాల కారణంగా అనుకోని చిక్కులు ఎదురవుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో అనుకోని అవాంతరాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ ఏడాది మీ జన్మరాశి నుంచి 9, 10 స్థానాల్లో శని సంచారం జరుగుతున్నందున ఆర్థిక పరిస్థితి ప్రోత్సాహకరంగా ఉంటుంది. వాహన యోగం ఉంది. ప్రమోషన్లు లభిస్తాయి. ఆస్తులకు సంబంధించిన కోర్టు వ్యవహారాలలో విజయం సాధిస్తారు. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. నూనెలు, పప్పులు, కిరాణా, మెడికల్, ఆహార రంగాలకు చెందిన వ్యాపారులు ఉద్యోగులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. కొత్త స్నేహాలకు ఉండటం మేలు. అప్పులు ఇస్తే తిరిగి రావడం కష్టం. జూలై 14 నవంబర్ 28 తేదీల మధ్య శని వక్రించిన కారణంగా ఏకాగ్రత పట్టుదలతో అవరోధాలను అధిగమించి లక్ష్యాలు సాధిస్తారు. పెద్దల ఆరోగ్య విషయంలో శ్రద్ధ పాటించాలి. విద్యార్థులు చదువు పట్ల శ్రద్ధ చూపాలి. ఈ ఏడాది 10, 4 స్థానాల్లో రాహుకేతువుల సంచారం ఫలితంగా ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తలు అవసరం. షేర్ మార్కెట్ లావాదేవీల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రియతములకు సంబంధించిన బాధాకరమైన విషయాలు చోటు చేసుకుంటాయి. సన్నిహితుల వైఖరి ఆవేదన కలిగిస్తుంది. కొత్త స్నేహాలకు దూరంగా ఉండడం మంచిది. ప్రయాణాల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. పై చదువులకు ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ రాశివారు ఇంద్రాక్షిదేవి ఆరాధన శుభప్రదం. Thank you అండి. అలాగే షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి అందరికీ.